నమస్కారం, ఓటన్ టీవీ న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం రాజ్యసభలో ప్రవేశపెట్టనున్న వక్ఫ్ సవరణ బిల్లును టీడీపీ, జనసేన, నితీష్ కుమార్ వ్యతిరేకించాలని ముస్లిం సమైక్య వేదిక డిమాండ్ చేసింది. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సంస్థ సభ్యుడు సయ్యద్ సలావుద్దీన్ మాట్లాడుతూ బీజేపీ వక్ఫ్ బోర్డు ఆస్తులను ఆక్రమించుకోవాలని ఉద్దేశంతోనే సవరణ బిల్లును తెస్తున్నారని, నిరుద్యోగం, ధరల పెరుగుదల సమస్యలపై దృష్టి పెట్టకుండా ముస్లింలను భయభ్రాంతులకు గురిచేస్తూ వక్ఫ్ బోర్డు అంశం ఎందుకు తెచ్చారని ఆయన ప్రశ్నించారు. దేశంలోనే మూడవ అతిపెద్ద భూ యజమాని అయిన వక్ఫ్ బోర్డులో నలభై రెండు సవరణల ద్వారా ఇద్దరు అన్య మతస్థులకు స్థానం కల్పించడం, అధికారమంతా కలెక్టర్కు అప్పజెప్పడాన్ని ముస్లిం సమైక్య వేదిక ఖండిస్తుందని సయ్యద్ స్పష్టం చేశారు. దేశంలో ప్రభుత్వం యొక్క భూములను ఎంతో మంది రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు ఆక్రమించుకొని విలాసవంతమైన భవనాలను నిర్మించుకొని ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వానికి కట్టవలసిన పన్నులు కట్టకుండా ఎగ్గొట్టిన వారందరినీ వదిలేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ బిల్లును వ్యతిరేకించవలసిందిగా, ముస్లిం లా అభివృద్ధిని దృష్టిలో పెంచుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ వేదిక ద్వారా కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సలావుద్దీన్, రహీం ఖాన్, నూర్ ఖాన్, సయ్యద్ మహబూబ్ అలీ, అబ్దుల్ అజీద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎవరి సొమ్ము కాదు. మా పూర్వీకులు వచ్చే నెల రోజుల్లో పేద ముస్లింలకు దీన్ని లబ్ధి పొందాల, లబ్ధి చేరాలని చెప్పేసి ఆ దైవ అల్లా అల్లా కోసం ఈ వక్ఫ్ చేసిన భూములు. ఈరోజు మీరు నిజంగానే ముస్లింల ప్రేమ అభిమానం ఉంటే ఆ కబ్జా చేసిన వారి తీసుకొని పేద ముస్లింలకు పంచిపెట్టాలా కానీ మీరు ఉద్దేశపూర్వకంగా ఇంకా ముస్లింలను అంగదొక్కేసి ఇంకా ముస్లింలను ఇంకా పేదవారు చేసి వాళ్ళని విడగొట్టి వాళ్ళని దేశద్రోహులుగా చిత్కరించి ఈ దేశంలో ముస్లింలకు చాలా అన్యాయం చేస్తున్న ఈ బీజేపీకి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఇది మేలు చేసేదని కాదు, ఇది అన్యాయం చేసేటందుకు, ఇది ముస్లింలకు కాలరాసేటందుకు, ముస్లింలకు చెడగొట్టేటందుకు మీరు చేసిన కుట్రపూరిత ఈ బిల్లు తీసుకొచ్చి సవరణ బిల్లు తీసుకొచ్చారు. అలాగే ఈ బిల్లును పాస్ కావాలంటే సెక్యులర్వాదులు అని చెప్పేసి నాలుగు పార్టీలు, ఒకటి టీడీపీ, ఒకటి జనసేన, ఒకటి నితీష్ కుమార్ రెడ్డి, నితీష్ కుమార్ గారు, మీరు గిద ఈ బిల్లుకు సపోర్ట్ చేయకపోయిందంటే ఈ బిల్లు పాస్ అయ్యేదే కాదు. మీరు సెక్యులర్ వాదులము, మేము ముస్లింల ఇంట ఉన్నాము, మరి అందరికీ సమన్వయం చేస్తామని చెప్పేసి ముస్లింల ఓట్లు దండుకొని ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చేసి ఎన్నుపోటు పొడిచి ముస్లింలకు అన్యాయం చేస్తున్నారు. వచ్చే రోజుల్లో ఈ మైనార్టీలు ముస్లింలు అందరు ఏకమై మీరు ముందు ఎక్కడ ఉన్నారో అక్కడికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మేము కోరుకున్నది ఏమంటే ఇంకా ఈ బిల్లుకు రాజ్యసభలో పెట్టాల్సి ఉంది. అక్కడికైనా కూడా మీరు నలుగురు కలిసి పా- పాస్వాన్ కూడా మీరు నలుగురు కలిసి అక్కడ వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లింలు యావత్తు దేశ ముస్లింలు కోరుకుంటున్నారు. మీరు కూడా దీనికి వ్యతిరేకించి ఈ బిల్లు పాస్ కాకుండా చేస్తే యావత్ దేశ ప్రజలు నలభై కోట్ల ముస్లిం ప్రజలు మీ వెంట ఉంటారు. మీరు న్యాయం చేసిన వాళ్ళని అనిపించుకుంటారు. మీరు చరిత్రలో నిలిచిపోతారు. లేదంటే చరిత్రహీనులుగా మేము తెలుపుకుంటున్నాము. సోదరులారా, మీరు గుర్తించాలి, దేవాదాయ శాఖల్లో ముస్లింలకు ఎక్కడ కూడా స్థానం లేదు. మేము ఇప్పుడు అడగని కూడా లేదు, మాకు అవసరం కూడా లేదు. కానీ వక్ఫ్ బోర్డులో ఇతరులను చేర్చడం ఏమి? ఒకరికి ఒక న్యాయము, ఇంకొకరికి న్యాయమా? సౌతుల ప్రేమ చూపిస్తున్నారా? మన భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి ఒక్కరికి సమానమని మోడీ గారే చెప్పారు. నాకెంత హక్కు ఉందో ప్రతి ఒక్క భారతీయునికి హక్కు ఉందని చెప్పేసి. కానీ ఈరోజు ముస్లింలకు అన్యాయం చేస్తూ ఒక కులానికి, అలాగే సిఏలో కూడా ఇతర కులాలకు అందరికీ స్వేచ్ఛ కల్పించారు, కానీ ముస్లింలకు పక్కన పెట్టారు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును మీరు కాలరాశారు, రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు. ఇలాగే గిద దేశవ్యాప్తంగా మీరు చేస్తే, ముస్లిం అన్యాయం చేస్తే వచ్చే రోజుల్లో ఎన్ఆర్సీ అప్పుడు ఎట్లా షాహీన్ బాగ్ పెట్టారో అలా రోడ్ల మీదకి వచ్చేసి మీకు బుద్ధి చెప్పినంత వరకు, మీరు దిగి వచ్చినంత వరకు, మాకు న్యాయం చేసినంత వరకు న్యాయ పోరాటం చేస్తామని మీడియా ముఖం ద్వారా తెలుపుకుంటున్నాను.